సేవా దృక్పథంతో APUWJ ముందు ఉంటుందని ప్రకాశం జిల్లా APUWJ అధ్యక్షుడు ఎన్వి రమణ అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో APUWJ జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ ఆధ్వర్యంలో జాతీయ పత్రికా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జిల్లా వైద్యశాల నందు పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల వైద్యులు రాంబాబు హాజరై యూనియన్ నాయకులతో కలిసి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. జాతీయ పత్రికా దినోత్సవం పురస్కరించుకుని నిరుపేద రోగులకు పండ్లు అందించడం ఎంతో సంతోషంగా ఉందని యూనియన్ నాయకులు సభ్యులు తెలిపారు. అనంతరం APUWJ జిల్లా అధ్యక్షుడు ఎన్వి రమణ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం APUWJ నిరంతరం కృషి చేస్తూ ఉందని, దేశవ్యాప్తంగా జరుగుతున్న జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని, ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, దేశంలో మరియు రాష్ట్రంలో జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ మంజూరు చేయాలని, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి, పట్టణంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా APUWJ సభ్యులందరికీ ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు APUWJ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కామ్రేడ్ ఐవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా APUWJ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా మార్కాపురంలో మార్కాపురము, ఒంగోలు, గిద్దలూరు, వైపాలెం, దర్శి, కనిగిరి, నూతలపాడు, కొండేపి జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఈరోజు మన యూనియన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు కొనసాగించడం జరిగింది. APUWJ రాష్ట్రంలో జర్నలిస్ట్ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తూనే మరోవైపు సామాజిక బాధ్యతగా అనేక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్న సందర్భం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా యూనియన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు, అలాగే రక్తదాన శిబిరాలు, విద్యార్థులకు పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ట్రైనింగ్ క్యాంపు, ఇలా ఇతరత్ర అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనందంగా ఉంది. అదే సందర్భంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో స్తంభంగా ఉన్నటువంటి పత్రికా వ్యవస్థ పత్రికా వ్యవస్థ పైన ఈరోజు రాష్ట్రంలో, దేశంలో రోజు రోజుకు దాడులు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిణామాలు ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదు అనేది మేధావులు అందరూ చెప్పేటువంటి మాట. అదే సందర్భంలో రాష్ట్రంలో, దేశంలో పాత్రికేయుల మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తూనే ఈరోజు ముందుకెళ్తా ఉన్నాయి పాలకవర్గాలు. వీటిని ఖండిస్తున్నటువంటి పాపాన ఎక్కడా పోలేదు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పాత్రికేయులకు ప్ర ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని ఐజేయు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగా నిన్న మొన్న ఉత్తరాఖండ్ రాష్ట్ర రాజధాని డెహ్రాడూన్లో జరిగినటువంటి ఐజేయు జాతీయ కార్యవర్గ సమావేశంలో పెద్దలు ఐజేయు అధ్యక్షులు కామ్రేడ్ కె శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ అంశం మీద తీర్మానాన్ని పెట్టడం, ఆ తీర్మానాన్ని ఐజేయు కార్యవర్గ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇప్పటికైనా సరే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పాత్రికేయులకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.